భక్తమాణిక్యమా మహల్సాపతి అందుకో sai భక్త జననీ రాజనం.
మార్గశీర్ష పండు వెన్నెల పౌర్ణమినా sai ఆత్మదేహాన్ని వదిలి వెళ్ళితే.
sai కలేరని మరలారారని ఎవరెన్ని చెప్పినా నా భగవాన్ దిగి వస్తాడని సడలని ధైర్యంతో భీష్మించెను మహల్సా. భక్తమాణిక్యమా మహల్సాపతి అందుకో sai భక్త జననీ రాజనం.
మహల్సా ధనాన్ని త్యాగం చేశాడు. ధనం పట్ల ఏమాత్రం కూడా మక్కువ లేకుండా ఉన్నాడు. కానీ ఒక్క రకంగా మనం ఆలోచిస్తే మహల్సా ఏ రోజు కూడా baba దక్షిణ నుంచి ఒక రూపాయి కోసం ఆశపడలేదు. కానీ సద్గురు ఏం చేశాడు తెలుసా? మహల్సాపతి ఇంట్లో లేని సమయంలో ఒకరోజు భిక్షకు వెళ్ళి వస్తూ వారి యొక్క పాదాల జోళ్లను, ఎప్పుడు baba పాదాలకు జోళ్ళు వేసుకోరు, చెప్పులు వేసుకోరు. కానీ ఒకరోజు ద్వారకా నుంచి వెళ్ళేటప్పుడు ఒక భక్తుడు ఇచ్చినటువంటి తోడు చెప్పులను వేసుకొని వెళ్ళి మహల్సా ఇంటి ముందు వదిలేసి వస్తే భార్య వాటిని తీసుకొని సంరక్షిస్తుంది. ఆ విధంగా baba సాక్షాత్తు తన పాదాలు లక్ష్మీ పాదాలు లాంటివి. ఆ లక్ష్మీ స్వరూపాన్ని మహల్సాపతికి ఇచ్చాడు. ఈరోజు తరతరాలుగా వారి కుటుంబం సుభిక్షంగా ఉండడానికి, ఈరోజు సమాజంలో గౌరవంగా బ్రతకడానికి baba ఇచ్చినటువంటి లక్ష్మీ స్వరూపం వారికి ఆ పాదుకలు. అప్పటికీ ఇప్పటికీ స్థితి మారిపోయింది మహల్సాపతి వారసులది. మహల్సాపతి కంగారు పడుతూ ఉంటాడు, baba మార్తాండు లేక లేక చాలా ఆలస్యంగా పుట్టాడు, నేను పోతే వీడి భవిష్యత్తు ఏమిటి అన్నాడు. ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు భగత్, నేను వాడిని నా దగ్గర పెట్టుకుంటాను కదా అన్నాడు. baba మహాసమాధి తర్వాత మార్తాండు మహల్సాపతి సమాధి మందిరంలో పూజారిగా నియమించబడతాడు. కొన్ని సంవత్సరాల పాటు మార్తాండు మహల్సాపతి చివరి వరకు కూడా సంస్థానంలో పూజారిగా ఉద్యోగం చేశాడు. వాడి బాధ్యత నాది అన్నాడు కదా, ఆ విధంగా మార్తాండు మహల్సాపతి యొక్క బాధ్యతను baba తీసుకున్నాడు. అంతేకాదు, మహల్సాపతి జీవితాన్ని మొత్తం మనం చూస్తే మహల్సా ఏ రోజు కూడా ఏమీ ఆశించని స్థితిలో ఎలా ఉండగలిగాడు. ఒక్క మహల్సాపతే కాదు, తన భార్య ప్రతిరోజు కూడా బిడ్డలకు భోజనం పెట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఒకరోజు కోపం వచ్చి baba దగ్గరికి వచ్చి సరాసరి అడుగుదాం అనుకుంటుంది, ఏంది baba నా భర్తనేమో నీ పక్కన ఆ విధంగా కూర్చొని ఉండిపోయారు, సంసారమే లేదు, ఇంతకుముందంటే కనీసం భిక్ష చేసుకొని వస్తే ఒక పూట అయినా ఒక పూట పస్తులు ఉండేవాళ్ళం, ఈరోజు ఒక పూట తింటే 3 పూటలు పస్తులు ఉండాల్సి వస్తుంది అని చెప్పి శివుబాయి పరుగు పరుగున ద్వారకామాయి దగ్గరికి వస్తుంది ఆవేశంతో. కానీ baba ఒక్కసారి ఆమెను తీక్షణంగా చూడగానే ఆమె ఆందోళన అంతా పటాపంచలైపోయి వచ్చి baba నిలదీద్దామని వచ్చినటువంటి ఆవిడ baba చరణాలకు నమస్కరించి మౌనంగా ఇంటికి వెళ్ళిపోతుంది. అంటే baba పట్ల ఆ కుటుంబానికి ఉన్నటువంటి భక్తి. baba చూడగానే అవేవి కూడా, అంటే వాళ్ళ ఆందోళన ఏ తల్లికైనా ఉంటుంది, బిడ్డలకు ప్రతి పూట నేను అన్నం పెట్టలేకపోతున్నాను. కానీ baba వారి చూపుల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని గ్రహించేటువంటి గొప్ప శక్తి ఆ రోజు ఆ భక్తులకు ఉంది. baba చూపించినటువంటి ఆ కరుణ దృష్టికి ఆవిడ అడుగుదామనుకున్నటువంటి దాన్ని కూడా అడగలేకుండా వెళ్ళిపోతుంది. అంతేకాదు, మహల్సాపతి ఏ రోజు కూడా రూపాయి ఆశించేవారు కాదు. కానీ మహల్సాపతికి baba పట్ల ఎంత ప్రేమ అంటే, baba ని ఎవరన్నా ఏదన్నా అంటే తట్టుకునేటువంటి వారు కాదు. baba కు బాగా దక్షిణలు వస్తూ ఉన్నాయి, వచ్చిన దక్షిణలన్నీ కూడా పంచుతూ ఉన్నారు. పంచుతూ ఉంటే మహల్సాపతి ఊర్లో తిరుగుతుంటాడు కదా, అన్నీ చెవుల పడుతుంటాయి కదా. 50 రూపాయలు ఎవరికైతే ఇస్తారో తక్కువ ఇచ్చినటువంటి వారు 50 రూపాయలు పొందినటువంటి ఆ భక్తుడి పట్ల ఏడుస్తూ ఉంటాడు. అరే రే అతనికి 50 దక్కాయి, నాకు baba 20 ఇచ్చాడు అని చెప్పి ఓ రోజు అడుగుతాడు, baba ఎందుకు baba మీరు జనుల మధ్య కీచులాట పెడుతున్నారు, ఒకరికి 50 ఇస్తున్నారు, ఇంకొకరికి 30 ఇస్తున్నారు, ఇంకొకరికి 10 ఇస్తున్నారు, ఇంకొకరికి 5 ఇస్తున్నారు, 5 ఇచ్చినటువంటి వాడికి 10 ఇచ్చినటువంటి వాడిపైన ద్వేషం, 10 ఇచ్చినటువంటి వాడికి 20 ఇచ్చినటువంటి వాడిపైన, ఇట్లా అందరిపైన ద్వేషాలు చెలరేగుతూ ఉన్నాయి గ్రామంలో అనంటే baba చెప్పినటువంటి మాట, మహల్సా నన్ను ఏం చేయమంటావు, ఎవడైతే బాకీ ఉందో వాడి దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నాను, ఎవరికైతే పొందే అర్హత ఉందో, ఎంత పొందాలో ఎంత ఇవ్వాలో అది భగవంతుని యొక్క నిర్ణయం, ఆ ప్రకారం నేను ఇస్తున్నాను, దానికి నేనేం చేసేది? మహల్సా ఈ మధ్యలో నువ్వు మాటి మాటికి డబ్బుల వ్యవహారం మాట్లాడుతున్నావు, ఓ పని చేయి, రోజుకు నీకు 3 రూపాయలు ఇస్తాను, జమ చేసుకో, నువ్వు కూడా 4 ఎకరాలు భూమి కొనుక్కో, గొప్ప భూస్వామి అయిపో అనగానే మహల్సాపతి కాళ్ళ కింద భూమి కంపించిపోతుంది. baba నన్ను ఇటువంటి ప్రలోభంలో నెట్టకండి, మీ కుయుక్తులు నాకు అర్థమయ్యాయి, అంటే డబ్బించి మీ పాదాల వద్ద నుంచి నన్ను పక్కకు జరపాలని చూస్తున్నారు కదా, వద్దు, మీ పాదాలే నాకు మోక్ష సామ్రాజ్యము, అది తప్ప నాకు ధనం పైన ఏమాత్రం వ్యామోహం లేదు, ఎప్పుడూ కూడా నేను మీ పాదాల చెంత ఉండేటువంటి ఆ ఐశ్వర్యాన్ని పొందితే చాలు, దయచేసి మీ పాదాల నుంచి పక్కకు జరిపే కుట్ర చేయొద్దు baba అంటారు.
అప్పుడు baba నవ్వుతూ మహల్సాపతితో, నన్ను ఎక్కడికి పోనిస్తున్నావు, నేను ఎక్కడెక్కడో పోవాలనుకున్నాను, ఒక చోట ఉండడం నా నైజం కాదు, నేను ఒక ఫకీర్ను ఒక చోట కట్టి పడేసావు నన్ను మహల్సా అని అంటాడు baba. అనేక సందర్భాల్లో baba నన్ను నూనె వ్యాపారాలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వెళ్ళిపోయేటువంటి వారు. ఆ వెళ్ళిపోయిన రోజు ఎవ్వరూ పెద్ద బాధపడేవాళ్ళు కాదు షిరిడీలో. 1910కి ముందు ఎవరు పెద్ద బాధపడేటువంటి వారు కాదు. baba నీమ్గావుకు పోయినా మహల్సాకే ఆందోళన, రహతాకు వెళ్ళినా మహల్సాకే ఆందోళన. ఒకరోజు వెళ్ళి ద్వారకామాయిలో చూస్తారు, baba లేడు. ఇంటికి వెళ్తారు, భార్యకు చెప్తారు, మీరు దయచేసి నా గురించి మీరు వెతుకొద్దు, baba ఇది రెండోసారి వెళ్ళిపోవడం, ఈసారి వెళ్ళిపోయాడంటే మళ్ళీ baba రాడు, కాబట్టి వస్తే నేను baba తో పాటు షిరిడీకి వస్తా, రాకపోతే ఇక నేను లేను అనేటువంటి దాంట్లో మీరు ఉండండి, నా కోసం వెతకొద్దు. నెల రోజుల్లోపు నేను రాలేదు అని అంటే నన్ను నేను సమాధి చేసుకున్నట్టు. ఎందుకంటే baba దొరికేంత వరకు, వారి ఆచూకీ కనుగొనేంత వరకు నేను అన్నపానీయాలు ముట్టను అని చెప్పి భార్య చెప్పి పోతాడు. అడుక్కుంటూ అడుక్కుంటూ అందరినీ వెళ్తూ ఉంటే ఒక రైతు చెప్తాడు, ఇప్పుడే baba రూయి వైపు వెళ్ళారని చెప్పి. రూయి వైపు పరుగు పరుగున వెళ్ళి చూసేసరికి రూయి హనుమాన్ ఆలయంలో baba కూర్చొని ఉంటారు. వెళ్ళి ప్రాధేయపడతాడు, baba షిరిడీకి రండి, మీరు లేనటువంటి షిరిడి కళావిహీనమైపోతుంది, మేమందరం ఏమైపోతాము, రండి అని అంటే, లేదు మహల్సా నేను రాను, నేను ఒక దగ్గర ఉండడం, నన్ను ఒక దగ్గర మీరు బద్దుని చేయడం అనేటువంటి సరైనటువంటిది కాదు, నువ్వు వెళ్ళిపో, నీకు పిల్లలు పెళ్ళాం అందరూ ఉన్నారు, సంసారం చేసుకో, వెళ్ళి నన్ను వదిలేసేయి, నేను స్వతంత్రంగా ఉండేటువంటి దైవాన్ని అని చెప్పి baba చెప్తాడు. అయినా సరే వినడు. baba మీరు ఎక్కడికి పోతే నా ప్రయాణం అక్కడికే, ఎన్ని రోజులు తిప్పుతారో తిప్పుకోండి, అన్న పానీయాలు మానేసి మీ వెంటే ఉంటా తప్ప నేను షిరిడీకి వెళ్ళేటువంటి సమస్య లేదు, వెళ్తే మీ తోడుగానే వెళ్తా నేను, లేకపోతే నేను వెళ్ళను అని అంటాడు. చాలాసేపు వాదన జరుగుతుంది. ఇక లాభం లేదు, మహల్సా మొండివాడు వదిలిపెట్టడని చెప్పి తిరిగి baba షిరిడీకి వస్తాడు. అంటే baba ను షిరిడీలో ఉంచడానికి, baba షిరిడి వదిలి వెళ్లకుండా ఉండడానికి ఒక రకంగా చెప్పాలంటే రక్షకుడు, ఒక సెక్యూరిటీ. ఒక రకంగా చెప్పాలంటే baba ను తనకు బద్దుల్ని చేసేసుకున్నాడు. baba ఎప్పుడూ కూడా అంటే దైవం యొక్క వారి ప్రస్థానం ఎట్లా ఉంటుందంటే, వారి యొక్క ప్రస్థానం, మహాత్ముల యొక్క ప్రస్థానం సాగుతున్న కొద్దీ ప్రయాణం సాగి సాగి చివరికి ఎక్కడ దగ్గర ఉంటారు. మొత్తం ఒకే దగ్గర సత్పురుషులు సాధువులు అనేటువంటి వారు ఒకే ప్రాంతానికి పరిమితమై ఉండరు. అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ చివరి ఒక ప్రాంతాన్ని వారు ఎంపిక చేసుకుంటారు. దత్తాత్రేయ స్వామి అవతారంలో రెండో అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ఎక్కడ పిఠాపురము, ఎక్కడ కురుపురము, అందరూ అంతే. అక్కల్కోట మహారాజుతో సహా చివరి దశలో వారు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఎంపిక చేసుకుంటారు, అక్కడ ఉండిపోతారు, అక్కడ సమాధి చెందుతారు. కానీ baba ఒక విశిష్టమైనటువంటి అవతారం. ఆ విశిష్టమైనటువంటి అవతారాన్ని మహల్సాపతి అనేటువంటి భక్తుడు కట్టిపడేశారు. జవహర్ అనేటువంటి ఒక కపట గురువు వచ్చి రహతాకు తీసుకెళ్ళి baba తో నీళ్లు మోయిస్తాడు. సాయిబాబా నా శిష్యుడని చెప్పుకుంటాడు జవహర్ అలీ కపట గురువు. చెప్పుకొని నీళ్లు మోయిస్తుంటే పొయ్యి చూసి మహల్సాపతి ఆందోళన చెందుతాడు. ఆఖరికి ఏం కండిషన్ పెడతాడు? మీ baba మీకు షిర్డీకి రావాలంటే వారితో పాటు నేను రావాలి, వస్తే వారితో పాటు నాకు సమానమైనటువంటి గౌరవం ఇవ్వాలి అంటారు. అయినా సరే మహల్సాపతికి ఇష్టం లేదు జవహర్ అలీ అంటే. జవహర్ అలీ పెద్ద కపట నాటకదారు అని చెప్పి తెలుసు. అయినా సరే మహల్సాపతి కాశీరామ్ షింపి ఒప్పుకొని సరే మీరు కూడా baba తో పాటే రండి అని చెప్పి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత నీకు తెలివితేటలు ఏమున్నాయని చెప్పి జానకిదాస్ దగ్గరికి తీసుకెళ్ళి పరీక్ష పెడితే ఆ పరీక్ష పాండిత్య పరీక్షలో ఓడిపోతాడు. అంటే baba కు ఒక రక్షణ కవచంలాగా ఉన్నాడు మహల్సాపతి. మిగతా భక్తులందరూ కూడా ఒక భక్తి భావంతో సద్గురువు దగ్గర తమ జీవితాలను తరింపజేసుకోవాలి, సద్గురువు ద్వారా కొంత వైరాగ్యమైనటువంటి స్థితిని మనం పొందాలి, ఇటువంటి అనేక లక్ష్యాలతో అనేక మంది భక్తులు వచ్చారు. కానీ మహల్సాపతి యొక్క లక్ష్యం ఒక్కటే, baba కు ఒక రక్షకుడిగా నేను ఉండాలి, నా ప్రాణం పోయేంత వరకు baba ఈ షిరిడి భూమిపైనే ఈ నేలపైనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, కంటికి రెప్పలాగా. రాత్రిపూట ఏ రోజైనా ఇంట్లో పడుకోవడానికి వెళ్తే మహల్సాపతి కంటి నిండా నిద్రపోయేటువంటి వారు కాదట. ఎందుకంటే baba మమ్మల్ని మాయబుచ్చి మా కన్నులు కప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, మళ్ళీ ఆయనను పట్టుకోవడం అసాధ్యమైనటువంటి పని అని చెప్పి మహల్సా భావించేవారు. ఆ విధంగా మహల్సాపతి baba కు ఒక రక్షకుడిగా ఉన్నారు. అంటే మహల్సాపతి ప్రేమను చెప్పాలంటే ఒక్క సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటే ఆయన ప్రేమ ఎంతో తెలుస్తుందన్నమాట. baba మహాసమాధికి ముందు వారు రోజు ఆసనంగా ఉపయోగించుకునేటువంటి ఇటుక ఇరిగిపోతుంది. ఇరిగిపోతే baba రెండు ముక్కల్ని చేతిలో పట్టుకొని, ఇది నా జీవన సహచరి, ఇది విరిగిపోయిన తర్వాత నేను ఇక్కడ ఉండడం అనేటువంటిది అసాధ్యం అని చెప్పి అంటే మహల్సాపతి అంటాడు, baba ఎందుకు బాధపడుతున్నావు baba, ఇరిగిపోయినటువంటి ఇటుకను స్వర్ణపు తీగతోటి చుట్టి నీకు ఇస్తా అంటాడు. అరే తినదందుకు తిండి లేదు, స్వర్ణపు తీగతోటి చుట్టిస్తాడట. అంటే baba ను ఒక చిన్న పిల్లవాడిలా ఏమార్చడానికి, చిన్న పిల్లవాడిలా baba ను ఇది జరిగిందేదో జరిగిపోయిందిలే baba, ఎందుకు నేను అతుకు పెట్టిస్తాను, చిన్నపిల్లవాడి బొమ్మ పడి పగిలిపోతే ఎందుకు లేరా నాన్న ఇంకోటి కొనిస్తానన్నట్టు, baba మీకు ఇది అంత ఇష్టమైతే ఇటువంటి ఇటుకలు అనేకం చేయించిస్తా అన్నాడు. మహల్సారి ఇటుకకి ఇంకా వేరే ఇటుక సమానం కాదు అన్నాడు. సరే baba, ఇరిగింది ఏదో ఇరిగింది కదా, దాన్ని నేను స్వర్ణపు తీగతోటి చుట్టి అతుకు పెట్టిస్తా అన్నాడు. ఎక్కడి నుంచి తెస్తారు బంగారం? అసలు తింటానికే తిండి లేదు కదా. అంటే సద్గురువు పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ. నిజంగా మహల్సాపతి జీవితం ప్రతి సందర్భం కూడా శరీరం రోమాంచితమవుతుంది వారి గురించి మనం తెలుసుకుంటూ ఉంటే. ఎలా ఉండగలుగుతాం? 1,00,000 రూపాయలు ఉన్నటువంటి వాళ్ళము ఆ 1,00,000 రూపాయలు కరిగిపోయి కనీసం చేతిలో రూపాయి లేని స్థితి ఉన్నప్పుడు ఎందుకురా నాయనా ఈ లోకంలో మనం బతుకుతున్నాము, ఏమాత్రం కూడా ఆసన లేకపోయి అని చెప్పి రోజు నిర్వేదంతో చచ్చిపోతూ ఉంటారు. కానీ మహల్సాపతి మాత్రము భగవంతుడు తనకు లేని స్థితి ఇచ్చాడు, ఇదే ఆనందమైనటువంటి స్థితి, ఈ స్థితిలో ఉన్నాను కాబట్టే సద్గురువుతో నేను మమేకం కాగలుగుతున్నాను అనేటువంటి దాన్ని మహల్సాపతి తన జీవితాంతం దాన్నే అనుభవించాడు, ఆస్వాదించాడు. అంత గొప్ప జీవితాన్ని మహల్సాపతి baba చరణాల వద్ద వారు గడిపారు. మహల్సాపతి baba పట్ల ఎంత ప్రేమను కలిగి ఉండేటువంటి వారంటే, అనేక మంది baba దగ్గరికి వచ్చి కొడుకులు కావాలన్నటువంటి కొడుకులు, కేసులు భూతగాదాలు కోర్టుల్లో ఉంటే ఆ భూతగాదాల పరిష్కారం, అనేక మంది ఆస్తుల కోసం గొడవలు ఉంటే ఆస్తులు, పెళ్లి కానటువంటి వారికి పెళ్లి, సంతానం లేనటువంటి వారికి సంతానం. అరే రోజు వచ్చి అనేక మంది baba దగ్గర నుంచి అనేకం సర్వస్వాన్ని పట్టుకొని వెళ్తుంటే పక్కన ఉన్నటువంటి ఆయన దేనిని ఆశించినటువంటి స్థితిలో ఉండడం అంటే baba పైన ఉన్నటువంటి ప్రేమకు ఇదొక నిదర్శనం. అట్లా మహల్సా జీవితం మనందరికీ కూడా ఒక గొప్ప ఆదర్శం. అందుకనే చాలామంది ఈరోజు కూడా మీరు అందరూ అనుకుంటూ ఉంటారు, మామూలుగా ఎక్కడైనా ఒక కార్యక్రమం అంటే ఒక 100-200 మంది వస్తారు. కానీ వరాల sai మందిరానికి దూర ప్రాంతాల నుంచి చాలా చోట్ల నుంచి కొద్ది మంది మాత్రమే వస్తారు. ఒక ఆయన నన్ను అడిగారు, సార్ ఎప్పుడు మీ గుళ్ళో కార్యక్రమం జరిగినా ఓ 200 మంది వస్తారా అని అడిగారు. రారండి అని చెప్పారు. అయ్యా మరి మీరు కార్యక్రమాలు ఏమో అద్భుతంగా చేస్తారు, జనం లేకపోతే కార్యక్రమాలు ఎలా చేస్తారని అడిగారు. నేను ఒకటే చెప్పాను, నాకు జనంతో ఏం సంబంధం? ఈ వరాల sai మందిరంలో ఎప్పుడూ కూడా ఒక 55 మంది ఉంటారు. ఆ 55 మంది నాకు ముఖ్యం. ఆ 55 మంది ఇక్కడ ఉన్నటువంటి భక్తులు. వాళ్ళు, నేను baba గురించి చెప్పేది వాళ్ళు వింటే చాలు, వాళ్ళు మెచ్చుకుంటే చాలు. ఈరోజు మహల్సాపతి ఎవరు చేయగలుగుతారు ఈ ఉత్సవం? ఈరోజు కొంతమంది sai టీవీని చూసి కొంతమంది మందిరాల వాళ్ళు, కొంతమంది వ్యక్తులు చేస్తున్నారు. కానీ మహల్సాపతి యొక్క త్యాగం, మహల్సాపతి యొక్క గొప్పతనం మనం 2015 నుంచి చేస్తున్నాం. baba మార్గంలో అందరూ నడిచేటువంటి మార్గంలో, baba మార్గమే కాదు, ఏ ప్రొఫెషన్ అయినా, ఏ వ్యాపారమైనా, ఏ వృత్తి అయినా అందరూ నడిచేటువంటి మార్గంలోనే మనం ఉంటే అందరితో పాటు గుంపులో గోవింద. మందలో ఒకటిగా ఉండకూడదనేటువంటిది నా నైజం. మందలో ఒకటిగా ఉంటే మందలోనే కలిసిపోతాం. కానీ మనకంటూ ఒక ప్రత్యేకతను మనం ఏర్పాటు చేసుకుంటేనే మనం అసలైనటువంటి సేవా మార్గంలో ఉన్నట్టు. అది వృత్తైనా, సేవైనా, వ్యాపారమైనా వాళ్ళు మాత్రమే చివరికి విజయాన్ని సాధిస్తారు, వాళ్ళు మాత్రమే అసలైనటువంటి మార్గంలో ఉంటారు. కాబట్టి baba ఆయనతో పాటు ఇక్కడికి ఒక 50 మందిని ఇక్కడ తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ ఎప్పుడూ శాశ్వతంగా 50 మంది ఉంటారు, వారు ఎప్పుడూ గుప్తంగా ఇక్కడే ఉంటారు అనేటువంటిది నా అభిలాష, నా ఆకాంక్ష, నా అభిప్రాయం కూడా, అభిమతం కూడా అదే. ఈరోజు ఈవెన్ షిర్డీ సంస్థానం ఈ ఉత్సవం చేయదు, ఈవెన్ మహల్సాపతి కుటుంబం కూడా చేయదు. ఎవ్వరూ ప్రారంభించినటువంటిది, ఎవ్వరూ చేయనటువంటిది ఒక గొప్ప అవకాశాన్ని, ఈరోజు స్మరించుకునేటువంటి అవకాశాన్ని baba మనకిచ్చారు. ఇదే అదృష్టం, ఇదే ఐశ్వర్యం. దీనికి మించినటువంటి ఐశ్వర్యం ఇంకోటి లేదు. అన్నీ కూడా వచ్చిపోయేటువంటివే, శాశ్వతంగా ఉండేటువంటిది మాత్రం baba ఇచ్చేటువంటి అనుభూతి మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం వదిలి వెళ్ళిపోయేటువంటివి అశాశ్వతమైనటువంటివి. కారు, బంగ్లా, డబ్బులు ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి, చేతులు మారుతూ ఉంటాయి. ఒకటి మాత్రం శాశ్వతమైంది, baba కు మనం ఎంత సేవ చేశామో ఆ సేవ యొక్క ఫలితం, ఆ సేవే మనకు చివరిగా మిగిలిపోయేటువంటి ఆస్తి. ఆ ఆస్తిని కూడబెట్టుకున్నాడు మహల్సాపతి. ఎవరికీ లేనటువంటి గౌరవం ఇప్పటికీ తెలుసా. ఆ రోజు హారతులు ప్రారంభమైన తర్వాత అనేక నైవేద్యాలు వచ్చింది. దాంట్లో నుంచి baba అడగకుండానే మహల్సా ఇంటికి కొంత నైవేద్యాన్ని పంపించేవాడు. ఈ రోజుకు స్టిల్ టుడే baba సమాధికి సమర్పించినటువంటి భోజనం మహల్సాపతి ఇంటికి ఈ రోజుకి వెళ్తుంది. ఎవరికి దక్కుతుంది ఇది? నువ్వు 10 లక్షల రూపాయలు డొనేషన్ కడితే ఆ రోజు ఒక్కరోజు శాల్వా కప్పి ఓ baba విగ్రహాన్ని ఇచ్చి పంపించేస్తారు. రెండోసారి పోయి నేను హలో 10 లక్షలు కట్టినంటే ఎవరయ్యా నువ్వు అంటున్నారు. కానీ మహల్సాపతి చేసినటువంటి సేవకు తరతరాలుగా, అంటే ఆచందాకారం అంటే ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా ఆ కుటుంబానికి ఆ గౌరవాన్ని baba ఇచ్చారు. అది కదా అసలైనటువంటి ఐశ్వర్యం. baba దక్షిణలోంచి 3 రూపాయలు ఇవ్వకపోతే ఏమిటి, మహల్సాకు 5 రూపాయలు ఇవ్వకపోతే ఏమిటి? అంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడు. ఎవరికీ ఇవ్వనటువంటి స్వయంగా చాలామంది నిమోన్కర్ కానీ లేకపోతే baba పాదుకలు కఫ్నీలు ఇచ్చినటువంటి వాళ్ళు ఆశపడితే ఇచ్చినటువంటి అవన్నీ. మహల్సా ఏమాత్రం కూడా ఆశపడకుండా తన పాదరక్షలు వేసుకొని వెళ్ళి మహల్సా ఇంటి ముందు వదిలొచ్చాడే, అది కదా అసలైనటువంటి ఐశ్వర్యం. దానికోసం మనందరం కూడా baba ఇచ్చేటువంటి ఒక అలౌకికమైనటువంటి ఆనందం కోసం మనందరం కూడా పరితపించాలి. మహల్సాపతి జీవితంలో కొన్నింటినైంది మహల్సాపతిలాగా మనము ఉండవచ్చు. ఎలా ఉండగలుగుతామంటే baba కోసం కొంత త్యాగం చేసినట్టు, కొంత మనం సంపాదించేటువంటి దాంట్లో ఒక 10 పైసలు baba కు ఇచ్చినటువంటి రోజు, baba సేవకి ఇచ్చినటువంటి రోజు, అది baba కి ఇచ్చినట్టు కాదు, మనము baba పేరు మీద జరిగేటువంటి సేవకి ఇచ్చినటువంటి రోజు మనం కొంత మహల్సాపతి ముఖంలో మొహం పెట్టి చూసేటువంటి ధైర్యం మనకు వస్తుంది. baba ను మనము మొహంలో మొహం పెట్టి చూస్తాం ప్రతిరోజు, ఎందుకంటే ఆయనకేమీ ఉండదు, ఏమీ ఉండదు, స్వచ్ఛమైనటువంటి ప్రేమ మాత్రమే ఉంటుంది. కానీ ఆ పక్కన ఉన్నటువంటి మహల్సాపతి ద్వారకామాయి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత మహల్సాపతి కళ్ళల్లో కళ్ళు పెట్టి నేను చూడలేను తెలుసా, ఆ ధైర్యం లేదు. ఎందుకనంటే ఆయన చేసినటువంటి దాంట్లో ఏం చేస్తున్నాం మనం? అన్ని అవకాశాలు ఉండి అన్నీ ఉన్నా సరే ఒక రూపాయి త్యాగం చేయడానికి 100 సార్లు ఆలోచిస్తాం. వీరికి ఉన్నటువంటి ఎవ్వరి మొహంలో మొహం పెట్టి చూడలేం మనం. baba ను మాత్రం ముఖతా చూస్తాం. వాళ్ళని చూసినప్పుడు సిగ్గేస్తుంది. కాకాసాహెబ్ దీక్షిత్ని చూసినప్పుడు, కాకాసాహెబ్ దీక్షిత్ గొప్ప వకీలు. ఆ వకీలు తనకున్నటువంటి ఆస్తిని తన చాతుర్యాన్ని ఉపయోగించి వీల్నామా రాసి సంస్థానానికి అది అప్పగించాలని, అప్పగించడానికి కావాల్సిన రిజిస్ట్రేషన్ డబ్బుల్ని తన కొడుకు రామకృష్ణ దీక్షిత్ భరించాలని వీల్నామా రాసిపోయాడు. ఈరోజు మనం రాయగలుగుతామా? ఆ దమ్ము మనకుందా? baba సమాధి ద్వారకామాయి పక్కన ఆరు బయట పెట్టాలని చెప్పి బడే baba లాంటి వారు గొడవ చేస్తుంటే నేను నిర్మించుకున్నటువంటి భవనాన్ని baba కు దారాదత్తం చేస్తున్నా అని చెప్పి ఆ రోజుల్లో 1,00,000 రూపాయలంటే ఈరోజు 10 కోట్లతో సమానం. ఆ భవనాన్ని ఏ కండిషన్స్ లేకుండా ఇప్పటికీ రూపాయి సంవత్సరం లీజ్ తీసుకుంటూ baba సంస్థానానికి దాన్ని దారాదత్తం చేయలేదా? బూటీ కళ్ళల్లో కళ్ళు పెట్టి మనం చూడగలుగుతామా? శ్యామ baba తప్ప మరొక లోకం లేదని చెప్పి ఆ షిరిడి నుంచి ఇంకొక గ్రామానికి ట్రాన్స్ఫర్ చేస్తే baba లేనటువంటి ఊర్లో నేను ఉద్యోగం చేయలేనని చెప్పి వచ్చేటువంటి ఆ బడి బంధువుల ఉద్యోగాన్ని వదిలేశారు కదా. శ్యామలో మొహంలో మొహం పెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలుగుతామా మనం? కాకా మహజని చిన్న వయసులోనే భార్య చనిపోతే baba చెప్తే తప్ప నేను వివాహం చేసుకోనన్నాడు. baba చెప్పలేదు, మళ్ళీ పునర్వివాహం చేసుకోలేదే. అరే బాగోజీ జనులందరూ ఈసడించుకుంటున్నారు, కుష్టి వ్యాధిగ్రస్తుడు అయినా సరే ఎవరిని మాట్లాడినా సరే baba దగ్గర వచ్చి ప్రతిరోజు కూడా baba చెయ్యికి మర్దన చేసి కట్టుకట్టలేదా? బాగోజీ కళ్ళల్లోకి మనం చూడగలుగుతాం? ఆ ధైర్యం మనకుందా? చాలా గొప్పగా చెప్పుకుంటాం మనం సాయిబాబా భక్తులమని. ఒక్క భక్తుడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేము తెలుసా మనం? అది మన దైన్య స్థితి. అది ఆరితో నాకేం పని, baba తో ప్రేమగా ఉంటున్నాను, baba ముఖంలో ముఖం పెట్టి చూస్తున్నాను, baba కూడా నన్ను చూసి చిరునవ్వు నవ్వుతున్నాడంటే అది ఆయన ప్రేమ స్వరూపం. ఎందుకు ఇంతమందిని పెట్టుకున్నాడు ఆయన పక్కన? అరే నాయనా, నేను ఎట్లాగో మిమ్మల్ని ఏమీ అనలేను, మీరు నా గారాల పట్టిలు, మీరందరూ నాకు ముద్దు బిడ్డలు, ఏమీ అనలేను, కానీ వాళ్ళను ఒక్కసారి చూసి నేర్చుకోండిరా అని చెప్పి ఇంతమందిని ఆయన తనతో ఉంచుకున్నారు. ఆ విధంగా baba అంటే చాలా దాగి ఉంది లోపల. దాన్ని తెలుసుకున్నటువంటి రోజు మన జీవితాలు ఎంతో కొంత ధన్యమవుతాయి. అటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఈరోజు మనం ముఖ్యంగా భక్త మహల్సాపతికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, వారికి నీరాజనాలు తెలియజేసుకుంటూ కొంతనైనా మాకు baba సేవ కోసం ఒక వైరాగ్య బుద్ధిని, ఒక త్యాగ నిరతిని ఆవగింజంతనైనా మనకి ఇవ్వమని చెప్పి ఈరోజు మహల్సాపతిని కోరుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము. నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ. జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. భక్తమాణిక్యమా మహల్సాపతి, అందుకో sai భక్త జననీ రాజనం.